ఇదైతే జోన్ వైజ్ ఉంది సార్ మన దగ్గర detail, but it's a comprehensive.
ఇప్పుడు ఒకటి ఒకటి మీరు anyway you have done the plan for the entire town, okay?
Yes sir,
దానికి ఇంప్లిమెంటేషన్ కూడా you have to do it no in a phased manner.
phased man. Yes sir,
So phased మేనర్లో చేసేటప్పుడు విచ్ అంటే which phasing is more optimal, okay, and more useful also.
yes sir, yes sir, yes sir,
So దానికి తగ్గట్టుగా మీరు ఫేజింగ్ చేయండి. Then we'll have a meeting.
definitely sir,
Then based on that phase, then they can release the tenders also.
definitely sir.
Not all the works in one go. Last time జరిగినట్టు అంతా మొత్తం అంతా కూడా టౌన్ అంతా కూడా తవ్వి పెట్టేసి ఇది అది అది implementation, it will never happen, okay?
Yes sir, yes sir,
First create the trunk infrastructure, then go for the zones.
yes sir,
Each zone wise తీసుకుంటూ ఈ ట్రంక్కి కనెక్ట్ చేసుకుంటూ వస్తే it's maybe over period of three four years we can complete it.
yes sir, yes sir, definitely sir, yes sir,
అది don't open up all the works and all the you know drains in one go, okay?
definitely sir. Noted sir.
Yeah,
Yes sir, thank.
ఇప్పుడు ప్రజలు ఎస్టిమేట్లు అంతా అవైలబిలిటీ ఉన్నాయా?
Yes sir. Sir, రీసెంట్గా యూఏడిఎఫ్ ఫండ్ కింద పిలిచిన దాంట్లో ఏంటంటే, ఇంతకుముందు మనం రెయిన్ఫాల్ డేటా అనేది ఎంఆర్ఓ ఆఫీస్ కానీ లేదా ఐఎండి హైదరాబాద్ కానీ పూణే కానీ డైలీ ఉన్న డేటా తీసుకొని రెయిన్ఫాల్ డేటా తీసుకునేవాళ్ళం సార్. బట్ యూఏడిఎఫ్లో ఏంటంటే సిపిహెచ్ఈఓ మనకి ఫండింగ్ ఎవరైతే ఇస్తారో వాళ్ళు ఏంటంటే ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ డేటా కావాలి అని అడిగారు. సో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ డేటా గురించి మనం ఈఎన్సీ సార్ వాళ్ళ ఆఫీస్ నుంచి not only మన ఒక్క ప్రొద్దుటూరే sir, total seventy two municipalities select అయినాయి సార్ యూఏడిఎఫ్ కింద. అందరూ కూడా ఈ రెయిన్ఫాల్ డేటా గురించి గ్యాదర్ చేస్తున్నాం సార్. ఆ రెయిన్ఫాల్ డేటా ఒక్కసారి మనకి ఐఎండి నుంచి, అంటే it's central మన ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ కింద ఉంటుంది సార్, వాళ్ళ నుంచి వస్తే అక్కడ నుంచి మనకి ఒక ట్వంటీ డేస్లో we can go for the tender sir.
okay. Economic heartland లాంటిది.
Hub.
సో ఇటువంటి ప్రాంతంలో ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని తీసుకొని టౌన్కి ఇంపార్టెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది, అండర్ ground drainage అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు.
Yes
ఒక నాలుగు రోజులు లేట్ అయినా కూడా ఫేజ్డ్ మేనర్లో హండ్రెడ్ పర్సెంట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి వెళ్ళటం అనేది చాలా చాలా ముఖ్యము. అది let's go for it sir, అది ఎందుకంటే మళ్ళా మళ్ళా చేయలేరు అది లైఫ్లో. ఇదో నా ఇప్పుడు అంటే ట్వంటీ సిక్స్లో మనం ఇంత ఎఫర్ట్ పెట్టి మళ్ళీ రీడూ చేసే సమయంలో మళ్ళా ఓపెన్ డ్రైనేజ్కి వెళితే ప్రపంచం మనల్ని క్షమించదు.
noted sir, exactly,
Okay, we are in twenty twenty six. The other side ఏం చెప్తున్నాం మనం? ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశం, భారతదేశంలో ఉన్నటువంటి ప్రొద్దుటూరు, which is considered as heartland of economic you know hub of Rayalaseema, ఇక్కడ మనం అటువంటి రెట్రోగ్రేడ్ స్టెప్ అనేది చేయొద్దు.
definitely
Okay, we may takes more time, but let's go for the underground drainage only.
definitely sir.
Okay.
మరి పది పదిహేను ఇరవై రోజుల్లో కంప్లీట్ చేయండి.
ఇప్పుడు మీకు ఇప్పుడు కౌన్సిల్ అప్రూవల్ అయ్యిందా మీకు? ఓకే కమిషనర్ గారు ఏంటది?
సార్ ఇది గవ మనకు గవర్నమెంట్కి వెళ్ళాను సార్, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేసింది. ఐడిఎస్ఎంటీకి వెళ్ళమని గవర్నమెంట్కి వెళ్ళాను సార్ నేను. వర్క్ సార్, వర్క్ టెండర్ మనం ఏంటంటే కౌన్సిల్కి వెళ్ళాలి సార్, సెక్స్ అప్రూవ్ చేయాలి సార్ దాన్ని కాంట్రాక్ట్.
ఉందమ్మా, కౌన్సిల్లో కౌన్సిల్కి వెళ్ళిందా వెళ్ళలేదా?
వెళ్ళలేదు సార్, ఇప్పుడు వెళ్ళాలి సార్ ఈ కౌన్సిల్.
సో పెట్టండి, అప్రూవ్ చేస్తే go go ahead, otherwise you circulate to the government through the collector, we will take a decision. Okay, right.
Sir
చెప్తున్నారు కదా మీ.
So you need to place before the council. Council may accept it or reject it, but you know, final we will take care of it. Okay.
Okay,
Sir collector గారు, గుంటూరులో ఒక నాలుగు ప్రధానమైన కాలువలు వెస్ట్ టు ఈస్ట్ రన్ అవుతున్నాయి. ఈ డ్రైనేజీకి కానీ, ఒక నిమిషం, డ్రైనేజీకి కానీ లేదా స్టామ్ వాటర్కి కానీ ఆ కాలువలు యూజ్ఫుల్.
ఇప్పుడు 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 జరిగిందంత అంతేలే.
ఆ కాలువలన్నీ ఎంక్రోచ్ అయ్యాయి. టోటల్గా ప్రతి కాలువ మీద ఎంక్రోచ్మెంట్. మా చిన్నప్పుడు చాలా వెడల్పు ఉన్నాయి కాలువలు. మడూరు కాలువ అయితే దాదాపుగా వంద అడుగులు ఉన్నదేమో. ఎంక్రోచ్ అయినా ఎంక్రోచ్మెంట్స్ అన్ని తీసేస్తే కానీ దాని మీద వెహికల్ పోలేదు. మనం రోడ్డు వేసుకుంటే అప్పుడే మనం ఆ డ్రైనేజీ తీసేస్తాం, దానివల్ల శానిటేషన్ కూడా మెరుగుపడుతుంది. కాబట్టి ఎంక్రోచ్మెంట్స్ స్పీడ్గా ఎంత స్పీడ్గా వీలైతే అంత స్పీడ్గా తొలగించేదానికి చర్యలు తీసుకొని కూర్చోండి. అది మన స్థలమే, మున్సిపాలిటీ స్థలము, గవర్నమెంట్ స్థలము, కెనాల్ స్థలం, ప్రైవేట్ స్థలాలు కాదు, అక్విజిషన్ అవసరం లేదు.
ఇప్పుడు సుధాకర్ రెడ్డి, ఇప్పుడు ఒక కాలువ ప్రొద్దుటూరు కాలువ మొదలుపెట్టి కొంత విస్తరణ జరుగుతూ ఉంది. మిగతా కాలువలు కూడా చేయాలా? మరి చేయాలా మనము? ఇప్పుడు దాదాపు ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఇరవై ఐదు రోజుల్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయింటుంది అది.
కాలే కాలేనా ముందుకు అంత పెద్ద ముందుకు పోలే. ప్రసాద్ ఆసుపత్రి కూడా కొంతవరకు పోయింది. వెహికల్ పోయేదానికి కూడా వీళ్ళు ఇంకా దారి వేసుకోలేదు. లోపలికి వెహికల్ పోతే కదా క్లీన్ చేసేది, క్లీన్ చేసి దాని ట్రాన్స్ఫార్మర్ అమ్మటం ఉంది. వెహికల్ వెహికల్ పోకుండా ఉపయోగమే లేదు. దినము ఏదో ఒక ఆర్టి ఏదో ఒక వీధిని గురించో ఎక్కడో చోటు గురించి ఆర్టికల్ ప్రతిరోజు పేపర్లో వస్తుంది. పబ్లిక్ చెప్పేదానికి కూడా మా పీపుల్స్ రిప్రజెంటేటివ్ కానీ అధికారులకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి ఆ శానిటేషన్ మీద మీరు ఏదన్నా ఒక దృష్టి సారించాలా. మాకు స్పెషల్ ఆఫీసర్ వచ్చారు కాన్స్టిట్యున్సీకి, ఆమెకైనా కొంచెం ఇన్ఛార్జ్ ఇచ్చేసి ఆ శానిటేషన్ ఒకటి
సార్ సార్ రిగార్డింగ్
ఇప్పుడు
ఇంపార్టెంట్ ఇష్యూ సార్, చాలా.
శానిటేషన్ అనేది మున్సిపాలిటీకి ఉన్నటువంటి అతిపెద్ద కాదు, పబ్లిక్ పర్సెప్షన్ కూడా కూడా యాభై మూడు యాభై ఎనిమిది శాతం మాత్రమే శానిటేషన్ ఉంది అని చెప్పారు. నలభై ఆరు నలభై ఏడు శాతం మంది శానిటేషన్ బాగాలేదు అని చెప్తున్నారు. ఇది కమిషనర్ గారు, So is come sanitation అనేది, ఎఫెక్టివ్నెస్ అనేది it's completely depend on the commissioner.
Sir. Yes sir.
Okay, resources సమస్య కాదు, మ్యాన్ పవర్ సమస్య కాదు, ఓకే, అలాగే డబ్బు సమస్య అంతా కూడా కాదు.
Yes sir.
ఇది మీరు మోటివేట్ అయ్యి మీ టీంని మోటివేట్ చేసుకుంటూ మీరు ఒక స్ట్రాంగ్ సిస్టమ్ని ఫీల్డ్లో బిల్డ్ చేస్తే మీకు రిజల్ట్స్ కనపడతాయి.
Yes sir.
మీరు ఆ విధం కాకుండా గవర్నమెంట్ ఎంప్లాయీ లెక్కన మనం ఓకే I will అథారిటేటివ్గా నేను ఓన్లీ అథారిటేటివ్ ఫంక్షనరీ చేస్తాను, రెగ్యులేటరీ ఫంక్షన్ చేస్తాను అని అంటే మనకి యాజ్ అ కమిషనర్ మీరు ఫెయిల్ అవుతారు, అలాగే మున్సిపాలిటీ కూడా ఫెయిల్ అవుతుంది. Okay, this is nothing but మీరు it's a big challenge to you. Take it as a challenge.
Yes sir.
Nothing is impossible and you have all the resources. Many మున్సిపాలిటీస్లో financial problems ఉన్నాయి. Unfortunate fortunately you don't have that kind of problem, and for sanitation there is an unlimited budget ఉంది.
Noted sir, noted.
అవసరమైతే మీరు అదనంగా కూడా రిక్రూట్ చేసుకోండి, అదనంగా కూడా తీసుకోండి. కానీ మీరు నాలుగున్నరకి ఉదయం తెల్లవారుజామున నాలుగున్నరకి మీరు ఫీల్డ్లో ఉంటే
Okay
వారం రోజుల్లో మొత్తం టౌన్ అంతా కూడా తళతళలాడుతూ ఉంటుంది. మీతో పాటు మీ ఎంటైర్ మీ మున్సిపల్ స్టాఫ్ అంతా కూడా. Okay, as municipal commissioners we have done that.
okay sir.
అది whenever we work as municipal commissioners we have done that. అది మీరు ఎవరో ఒక డిప్యూటీ మున్సిపల్ కమిషనర్కో లేకపోతే అక్కడ ఉన్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్కో మీరు బాధ్యత వదిలేసి మీరు మీరు అంటే you're like a Sainik, మీరు ఫ్రంట్ ఉండి లీడ్ చేయాలి.
Okay, noted sir.
కానీ మీరు వెనకాలండి నేను గైడ్ చేస్తానంటే sanitation will never be improved. ఇది ఫండమెంటల్ వర్క్, బేసిక్ వర్క్. ఇది you only has to do it, nobody will come to your rescue. మీరు చెప్తున్నారు కదా, మేము ఆ కమిషనర్ గారు చేయలేకపోతున్నారు, మాకు ఇంకొక స్పెషల్ ఆఫీసర్ని ఇవ్వండి, లేకపోతే ఇంకొక ఆఫీసర్ని ఇవ్వండి అంటే ఇవ్వటం ఇష్యూ కాదు. But it is a commissioner's responsibility. He only has to do it, he can do it.
తప్పకుండా సార్, చేస్తాను
Okay, సో మీరు మోటివేట్ అవ్వండి. I know in in which difficult you know situation you are working, you can do it, you have that capability.
sir.
But only thing is you have to make it as a point and you have to do it.
Yes sir.
మీరు వన్ మంత్లో the same ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే మాకు వచ్చి చెప్పాలి, సార్ మా కమిషనర్ గారు వన్ ఒక నెలలోనే మా ప్రాంతాన్ని మార్చారు, ఇప్పుడు ప్రొద్దు ప్రొద్దుటూరు అనేది పూర్తిగా మారింది అనేది.
తప్పకుండా sir.
So please be on it. మీరు ఫెయిల్ అయితే ఏమీ లేదు, నేను జేసీ గారు వచ్చి ఇక్కడ కూర్చోవాలి.
No sir,
అర్థమైందా? You want me to come here or J C to come here and monitor your sanitation work?
no sir, నేను I will do it sir, I will do it sir.
You please do it and prove yourself, right?
Thank you sir.
సార్ నమస్తే సార్. కోట్లు రావాలి సార్, కానీ ఇప్పటి వరకు దాదాపుగా పదిహేడు కోట్లు వచ్చాయి సార్. పెండింగ్ ట్యాక్స్ ఇప్పటి వరకు పదిహేడు కోట్లే రావడం జరిగింది సార్. మిగతా అమౌంట్ కూడా వస్తే కూడా మన అభివృద్ధి కూడా ఉపయోగపడుతుంది. ఇంకొకటి సార్ ఇంకొకటి సార్ ఒకటి ప్రధాన కాలువ మడూరు కాలువ ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన టాపిక్. అది మన ముఖ్యంగా మా వార్డులో అంటే మా సుబ్రెడ్డికోట కాలువ రోడ్లో ప్రవహిస్తూ ఉంటుంది. గతంలో ప్రజల కోసం వచ్చేసి ఒక నాలుగు అంటే రహదారులు అంటే వార్డులు నిర్మించారు, ప్రజలు తిరిగేదానికి కానీ పోయేదానికి కానీ. ఈ గత గత గవర్నమెంట్లో ఇష్టరాజ్యంగా వార్డులు నిర్మించుకున్నారు. వాళ్ళని చూసి ఇప్పుడు కూడా ప్రజెంట్ ఒక రెండు నెలలు మూడు నెలలు కూడా ఒక వార్డు నిర్మించారు సార్. అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారంటే మన ఇంటి బ్యాక్ సైడ్ ఉండేటి కొంతమంది ఆక్రమించుకున్నారు. ఇప్పుడు కాలువలు పోకుండా రోడ్ల మీకు మురికి నీరు వస్తున్నాయి కాబట్టి ఎమ్మెల్యే గారు ఎంకరేజ్మెంట్ రూపంలో ఈరోజు కష్టమైన ప్రాబ్లం అయినా కానీ ప్రజలు నచ్చెప్పుకొని ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. అంటే బ్యాక్ సైడ్ ఉండేది ఇప్పుడు కనుక్కొని చేస్తున్నారు. కానీ పబ్లిక్లో ప్రజలు వాళ్ళు సొంతంగా ఎవరు హౌస్ ఉంటే వారి హౌస్ హౌస్కు బ్రిడ్జి రోడ్డు పైన కాలువ పైన వేసుకుంటున్నారు. కానీ అధికారులు చూసి చూడనట్టు అట్లే వదిలేస్తున్నారు సార్. అదే ఒకరిని బట్టి అధికారులు పట్టించుకోవడం లేదు కాబట్టి అట్లా ఇప్పుడు దగ్గర దగ్గర ఆరేడు వార్డులు నిర్మించుకున్నారు, ప్రైవేట్గా నిర్మించుకున్నారు సార్. అవన్నీ తీయడం తీస్తే కింద సిల్ట్ తీసేదానికి కానీ వాటర్ ఫ్లో పెరిగేదానికి కానీ అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అధికారులకు చెప్పి అక్రమ కట్టడాలను తీసేయాలని కోరుచున్నాం సార్.
ఓకే, ఇంకేమన్నా ఇష్యూస్?
ఇంకేం సార్?
చెప్పండి, మీ ఇష్యూస్ ఏంటి?